రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మేము ఎన్ని పనులు చేసాము, మేము ఈ విధంగా చేసాము అనేది మేము ధైర్యంగా గర్వంగా మేము చెప్పగలుగుతాం. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో మీరు ఎందుకు ఈ పని చేయలేకపోయినారు, లేదు మీరు చేసిన పని ఈవెన్ మీరు గర్వంగా చెప్పుకున్న పరిస్థితుల్లో మీరు కానీ ఉంటే మేము మీరు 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 రేపు ఏదైనా సరే ఈ ఈ సంవత్సరం తర్వాత అయినా సరే మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ప్రజలకు ఉపయోగపడే పని చేస్తాము, పని చేయాలని మీకు ఆలోచన వస్తే ప్రజలకు ఉపయోగపడే శాశ్వతమైన అభివృద్ధి పని మీరు కానీ చేయదలుచుకుంటే ఆ పనితో మేము మీతో కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నాము తప్ప ఇట్లా చీప్ పబ్లిసిటీతో కూడిన పనులకు, మా ప్రభుత్వం హయాంలో చేసిన పనులు మీ ప్రభుత్వం చేసిన చెప్పుకునే చీప్ పబ్లిసిటీతో కూడిన పనులు మేము చేయము. చెప్పుకోవాలనుకుంటే రెండు వేల పంతొమ్మిది మా ప్రభుత్వం జరిగిన వంద పనులు కూడా మేము అనేక రకాల పబ్లిసిటీ మేము చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ఐదు సంవత్సరాల్లో కూడా ప్రజలకు ఉపయోగపడే పనులు కావచ్చు, ప్రజల తరపున పోరాడాల్సిన పనులు కావచ్చు, ప్రజలకు ఏ ఉపయోగపడుతుందో చేయడానికి మేము ముందుకు వచ్చి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్ళారు తప్ప ఏ రోజు కూడా చేసిన పనులకి భారీ ఎత్తున తీసుకోవాలా, భారీ ఎత్తున మేము చెప్పుకోవాలని ఆలోచన మేము చేయాలి. కానీ ఈ రోజు మీరు చేస్తుంది ఏంటి? కేవలం డైవర్షన్ పాలిటిక్స్, కేవలం మేము చేసిన పనికి మీరు రంగు మెరుగులు తీసుకోవడం, మీ పేర్లు మేము చేసిన పనికి మీ పేర్లు పెట్టుకోవడం, మేము ఓపెన్ చేసిన కార్యక్రమాన్ని మీరు పునః ప్రారంభించుకోవడం, డబ్బాలు కొట్టుకోవడం తప్పితే మీరు చేసింది ఏమి లేదు తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సస్యశ్యామలంగా ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మీ కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత నరకయాతన అనిపిస్తారు ప్రజలందరికీ చిన్న ఉదాహరణే. ఆ రోజు మా ప్రభుత్వంలో మందు రేట్లు పెంచి, కరెంట్ రేట్లు తగ్గించి మా నాయకుడు ప్రజల పక్షాన నిలబడి ప్రజల మీద భారపడకుండా పరిపాలన అందిస్తే, ఈ రోజు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మందు రేట్లు తగ్గించి కరెంట్ రేట్లు పెంచి ప్రజల మీద దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు భారం వేసే పరిస్థితులు ఈ రోజు మీరు ఉన్నారంటే, ఎందుకంటే సిగ్గుమాలిన రాజకీయాలు నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఈ చుట్టూ ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి రాజకీయాలు ఉండవని తెలియజేసుకుంటూ ఏ రాజకీయాలు చేయాలనుకున్నప్పుడు హుందాగా చేయండి అంతే తప్ప మేము చేసిన పనులకి, మేము చేయాలనుకున్న ఆలోచనకి మీరు చేసే కలరించుకొని మీరు చేయాలనే మీ మీరు చేయలేని పనులు కూడా మా పనులు మీకు అడ్డు పెట్టుకొని మేము చెప్పుకోమన్నామని చెప్పి అబద్ధాన్ని అందంగా దాన్ని చూపించి ఆ అబద్ధాన్ని పదిసార్లు చూపిస్తే నిజమైపోవాలనే ఆలోచనతో ఉండడం చాలా తప్పు. ఇక నుంచైనా సరే హుందాతో కూడిన రాజకీయాలు చేయాలని, ప్రజలకు ఉపయోగపడే అభివృద్ధి కార్యక్రమాలు మమ్మల్ని భాగస్వామ్యం చేస్తే మీకు కలిసి నడవడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ రోజు పద్నాలుగు వందల కుటుంబానికి సంబంధించిన ఏదైతే ఇల్లు పట్టాల ఇష్యూ ఉందో ఆ కుటుంబానికి గతంలోనే దాదాపు వారితో పాటు మూడు వేల కుటుంబాలకి మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో పొజిషన్ మనం తెలియజేసుకుంటూ వాస్తవాలను ఇప్పుడు కూడా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో మీడియా సమావేశం ఏర్పాటు జరుగుతుంది. Thank you very much.
Me YCP పార్టీలో గతంలో వైసీపీ పార్టీకి సంబంధించిన అతను నిన్న కూడా మంత్రి నారాయణ కూడా చెప్పాడు, గతంలో మేము వైసీపీ పార్టీలో ఉండడానికి సిగ్గుపడుతున్నాము, గత ఐదేళ్లుగా అనిల్ కుమార్ ఒక పని కూడా భగత్ సింగ్ కాలేజ్ చేయలేదు చెప్పి నిన్న మీ వైసీపీ పార్టీ నుంచి వచ్చిన అతను మాట్లాడాడు.
ఒక సామెత ఉందన్న, ఒక గ్రౌండ్ ఉంటుంది, అక్కడ పచ్చగడ్డి ఎక్కడ ఉన్న పశువులు వదిలేసాం అనుకో, ఆ పశువు ఏం చేస్తుంది, ఎక్కడ పచ్చగా ఉంటే అక్కడ మేస్తుంది అనమాట. అట్లా ఎవరైతే ఇప్పుడు మాట్లాడారని చెప్పారో ఆ కార్పొరేటర్లు గెలిచింది మా పార్టీలో, కానీ మా అధికారం ఎక్కడ ఉంది? నారాయణ గారి దగ్గర ఉంది. సో రేపు మళ్ళీ మా పార్టీ అధికారం వస్తే మా నాయకులు వస్తారు. సో ఇక్కడ నారాయణ గారి పప్పులు ఉంచడం కోసం, నారాయణ గారి దగ్గర మెప్పు పొందడం కోసం, నారాయణ గారి దగ్గర ఏదో ఒక లాభం పొందడం కోసం ఈ మాటలు చెప్తే నిజంగా వాళ్ళు గుడ్లు మీద చేసుకొని మా ప్రభుత్వం ఏమి ఇప్పుడు నేను చూపించిన వాళ్ళని ఈ పార్టీలు కావచ్చు, ఈ రిటర్నింగ్ వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ గారు పర్యటన చేసిన ఈ ఫోటోలు కావచ్చు, ఈ రిటర్నింగ్ వాళ్ళు కావచ్చు, ఈ ఫోటోలు ఏదైనా సరే ఆ మాట్లాడిన కార్పొరేటర్ ఉన్నారో ఈ అవాస్తవం మూడుకున్నారని చెప్పిన మాట అవాస్తవం తెలియజేస్తే ఇక బహిరంగంగా మీడియా ముఖంగా జవాబు చెప్తా. అలా కాకపోతే నీ ఈ కార్పొరేటర్ దాని మంది కార్పొరేటర్ సిద్ధంగా ఉండరు.
Thank you.
అయితే మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు సార్?
ఏం మేడం?
మీరు ఎందుకు అయితే మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు సార్?
ఏం మేడం?
మీరు ఎందుకు అట్లా కార్పొరేట్ వెనక?